రెండో తారీఖున జరిగిన ఉగ్రవాద దాడిలో పాకు ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ జరిపిన దాడిలో మరణించిన భారతదేశ పౌరులు ఎవరైతే మరణించిన బాధితులకు వాళ్ళందరికీ పేరు పేరున కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలుపుతూ ఈరోజు పెద్ద ఎత్తున సెవెంత్ డివిజన్ పరిధిలో అందరి ఆధ్వర్యంలో
జవాన్లు, వీర జవాన్.
డివిజన్లో జవాన్ల అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ, అదేవిధంగా సింధూర్ ఆపరేషన్ టూలో అత్యంత ప్రతిభ ప్రవహించిన ఇద్దరు మహిళా సోదరీమణులకు ఎవరైతే ఆర్మీ తరపున నాయకత్వం వహించారో వాళ్ళందరికీ అభినందన తెలుపుతూ భారీ ఎత్తున సెవెంత్ డివిజన్లో సుమారు ఒక ఐదు వందల మంది పబ్లిక్తో పెద్ద ఎత్తున అభినందన ర్యాలీ జరిగింది.
అభినందన.
మరియు మరియు భారతదేశ కార్ మన సైనికులకు సంఘీభావ ర్యాలీ పెద్ద ఎత్తున జరగడం.
సపోర్ట్ చేస్తారు.
దీనికి సుమారుగా సెవెంత్ డివిజన్లో ఐదు వందల పైగా వచ్చి భక్తులు కానీ దేశభక్తులు కానీ దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ వచ్చి స్వచ్ఛందంగా వచ్చేందుకు వాళ్ళని పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై భారత్.
పాకిస్తాన్ చేసే కవ్వింపు చర్యలకు భారతదేశం ఏ రోజు కూడా భయపడదు. భారతదేశం అనేది ప్రపంచంలోనే మొదటి అగ్ర అగ్రరాజ్యం అనే విషయాన్ని పాకిస్తాన్ తెలిసి కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది.
ధీటైన జవాబు.
అటువంటి చర్యలకు పాల్పడే భారతదేశ సైన్యము మరియు భారతదేశ ప్రజలు చూస్తూ ఊరుకోరు, తగిన బుద్ధి చెప్తారని చెప్తారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వరాల నరసింహం గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు. వారు విద్యానగర్ విద్యానగర్ వాటర్ ట్యాంక్ నుండి శాతవాహన యూనివర్సిటీ వరకు ఆపరేషన్ సింధూర్ వాక్ అనేదాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో చాలామంది దేశభక్తులు భిన్నత్వంలో ఏకత్వంగా అందరూ పాల్గొనడం జరిగింది. మన భారతదేశం లోపల ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నాడు ఈ జరిగినటువంటి పహల్గాంలో జరిగినటువంటి మన ఆడవాళ్ళ నుదుట బొట్టు తీసివేసినందుకు గాను ఆపరేషన్ సింధూర్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి మే ఏడవ తేదీ నాడు మన పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థల మీద తొమ్మిది సంస్థల మీద దాడి చేసి వాళ్ళను ఆపరేషన్ సింధూర్లో భాగంగా వాళ్ళను చంపివేయడం జరిగింది. దీనికి మన భారతదేశంలో ఇంతవరకు మహిళల కోసం జరిగినటువంటి యుద్ధాలే ఉన్నవి. కానీ ఒక మహిళ యొక్క నుదుట బొట్టు తీసివేసినందుకు జరిగినటువంటి యుద్ధం ఇది. ఇది ప్రపంచ దేశంలో లిఖింపబడినటువంటి యుద్ధంగా చెప్పుకోవచ్చు. మన భారతదేశం యొక్క సత్తాను చాటినటువంటిది. ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నప్పటికీ అంతం చేస్తామనేటువంటి మోడీ గారి యొక్క భావనను మన మన భారతీయులందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వంగా కుల మత వర్గ విభేదాలు లేకుండా భారతదేశ సైనికులకు సంఘీభావాన్ని తెలియజేశారు. మరి అందులో కూడా వీరమరణం పొందినటువంటి మురళీ నాయక్ గారికి నివాళులర్పిస్తూ జై జవాన్, జై కిసాన్.